నందమూరి మోక్షజ్ఞ నిశ్చితార్థంలో వేడుకల్లో డాన్స్తో దుమ్ములేపారట బాలయ్య అలాగే మెగాస్టార్ చిరంజీవి. ఈ సందర్భంగా మోక్షజ్ఞ అలాగే మెగాస్టార్ చిరంజీవి బాలకృష్ణతో కలిసి డాన్స్ ఇరగదీసినట్టుగా తెలుస్తోంది. సో వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా దీని గురించి తెలుసుకొని ఎంతగానో షాక్లో ఉన్నారు. సో ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మాట్లాడుతోంది. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ మరి తన తమ్ముడైనటువంటి లక్ష్మీ ప్రణతి తమ్ముడైనటువంటి మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్లో ఎంతో సందడి చేయగా వీటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ఎంతో గ్రాండ్గా జరుగుతోంది. ఈ సందర్భంగా నందమూరి మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా మరి ఎంతో చక్కగా జరిపిస్తూ ఉన్నారు. సో ఒక పక్క ఈ ఏర్పాట్లు ఎంతో ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేస్తుంటే మరోపక్క మాత్రం ఈ సినిమాలకి సంబంధించిన విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. ఏదేమైనా అభిమానులు కూడా దీని గురించి తెలుసుకుని ఒక్కసారిగా ఎంతో షాక్ అవుతున్నారు. సో ఈ సందర్భంగా నందమూరి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి డాన్స్తో దుమ్ములేపారట బాలయ్య ఇంకా చిరంజీవి. నందమూరి బాలకృష్ణ అలాగే చిరంజీవి ఇద్దరు డాన్స్లో ఒకరికొకరు మరి ఎక్కడ తగ్గరన్న సంగతి తెలిసిందే. ఇప్పుడైతే తాజాగా మోక్షజ్ఞ కూడా మరి ఈ అకేషన్ రావడంతో బాలకృష్ణతో పాటు చిరు కూడా చిందులేశారట. చిరు చిందులేసినటువంటి ఈ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా నిజంగా సూపర్ అంటూ చెప్తున్నారు. కాబట్టే మనస్ఫూర్తిగా ఏదో ప్రశాంతంగా మనకి సంబంధించిన సమయంలో మరి కాస్తంత దీపాలు పెట్టుకునే వేళ మరి ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. సో ప్రస్తుతం నందమూరి మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుకల్లో బాలకృష్ణ అలాగే మెగాస్టార్ చిరంజీవి డాన్స్ హైలైట్. చిరంజీవి గారి కూతురు పెళ్లిలో అయితే బాలకృష్ణ డాన్స్ చేశారు. అందుకే ఇప్పుడు అడ్వాన్స్గానే మన మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్లో చిరు బాలయ్య డాన్స్ అయితే అదిరిపోయిందట.